రాజధాని అమరావతి సమాచార లేఖకు స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, ఆర్థిక శాఖ అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం, స్లాట్ బుకింగ్ విధానం ప్రారంభం మొదలైన అమరావతి సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యాత కొల్లి నవీన్ కుమార్, ఎన్టీఆర్ జిల్లా ప్రతినిధి. పారిశుధ్యం, పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రజల్లో మార్పు రావాల్సిన అవసరం ఉందని, ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు మంగళగిరి నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ఎయిమ్స్ సమీపంలోని ఎకో పార్కులో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అందుకే కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం ప్రారంభమైంది. స్లాట్ బుకింగ్ విధానాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈ నెల నాలుగో తేదీ ప్రారంభించారు. తొలి విడతలో భాగంగా రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని ప్రధాన రిజిస్టర్ కార్యాలయాల్లో ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. మిగిలిన రిజిస్టర్ కార్యాలయాల్లో ఏప్రిల్ చివరిలోగా దశల వారీగా ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యప్రసాద్ మాట్లాడుతూ వ్యాపారులు, ప్రజల శ్రేయస్సు దృష్ట్యా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పారు. వ్యాపారస్తులు, బిల్డర్లు అందరూ స్టేక్ హోల్డర్లుగా ఉండే రెవెన్యూ శాఖలో స్లాట్ బుకింగ్ సౌకర్యం ఏర్పాటు జరిగిందన్నారు. ఇక నుంచి రోజుల తరబడి వేచి చూసే అవకాశం లేకుండా రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేలాగా సొంతంగా ఆదాయ మార్గాలు పెంచుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర సచివాలయంలో వివిధ ఆర్థిక శాఖల అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. పన్నుల వసూలు పెరిగేలా ఆదాయార్జన శాఖలన్నీ పనిచేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మరిన్ని ఆదాయ మార్గాలను వెతకడంతో పాటు ఎక్కడ ఆదాయం తక్కువగా నమోదవుతుందో దానికి గల కారణాలను వెతికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. పన్నుల చెల్లింపు దగ్గర నుంచి రసీదులు, నోటీసులు జారీ ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరగాలని చెప్పారు. పన్ను ఎగవేతదారులను పసిగట్టేందుకు ఏఐ టెక్నాలజీని వినియోగించాలని ఆదేశించారు. అన్ని ఆదాయార్జన శాఖల్లోనూ ఇదే తరహా ప్రక్రియ అమలు చేసి పకడ్బందీగా పన్ను వసూలు చేయాలన్నారు. రాష్ట్రంలో హస్తకళలకు మరింత ప్రాచుర్యం తీసుకొస్తున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి సవిత తెలిపారు. దీనికోసం హస్తకళాకారులకు నూతన డిజైన్లు, సరికొత్త ఆకృతుల తయారీపై శిక్షణతో పాటు ఉత్పత్తుల మార్కెటింగ్ సదుపాయం కల్పించనున్నట్టు పేర్కొన్నారు. రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ మధ్య రెండు ఒప్పందాలు జరిగాయి. మంత్రి సవిత, చేనేత జౌళి శాఖ ప్రధాన కార్యదర్శి యువరాజ్ సమక్షంలో ఈ ఒప్పందాలపై లేపాక్షి ఎండి విశ్వ, ఎన్ఐడి అహ్మదాబాద్ డైరెక్టర్ అశోక్ మండల సంతకాలు చేశారు. ఈ ఒప్పందాల ప్రకారం రెండేళ్ల పాటు బనానా ఫైబర్, గుర్రపు డెక్కలతో ఉత్పత్తుల తయారీపై హస్తకళాకారులకు శిక్షణ ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ హస్తకళాకారులకు నూతన అభిరుచులకు అనుగుణంగా శిక్షణ అందిస్తున్నామన్నారు. ఈ ఒప్పందాల వల్ల రాష్ట్ర సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడంతో పాటు గ్రామీణ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచి కళాకారుల జీవనోపాధిని మెరుగుపరుస్తాయని చెప్పారు.
అమరావతిని గ్లోబల్ మెడిసిటీగా తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో చికిత్స అందించే హాస్పిటల్ను అమరావతికి తీసుకొస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి వైద్యం, ఆరోగ్యంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాజధాని అమరావతిలో గ్లోబల్ మెడిసిటీని ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని తెలిపారు. అలాగే రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో వంద నుంచి మూడు వందల పడకల ఆసుపత్రి నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు వెల్లడించారు. రోజుకి కనీసం అరగంట పాటు తేలికపాటి వ్యాయామం చేయాలని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇటీవల న్యూట్రోఫిల్ అనే యాప్ తయారు చేశామని, దానికి స్కాచ్ అవార్డు కూడా వచ్చిందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ న్యూట్రోఫిల్ యాప్ పనిచేస్తుందని తెలిపారు. ఇప్పటికీ ఈ యాప్ను నాలుగు లక్షల మంది డౌన్లోడ్ చేసుకుని వినియోగిస్తున్నారని చంద్రబాబు తెలిపారు. గడిచిన తొమ్మిది నెలల్లో పట్టణ స్వయం సహాయక సంఘాలకు పదహారు వేల కోట్ల రుణాలు అందించామని మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్ అన్నారు. లీప్ కార్యక్రమంలో భాగంగా తాడేపల్లిలో నిర్వహించిన వర్క్షాప్లో మెప్మా డైరెక్టర్ మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల్లోని ఏడు లక్షల మంది స్వయం ఉపాధి పొందుతున్నారని, వీరిలో అనేక మంది పచ్చళ్ళు, పేపర్ ప్లేట్స్, పూజా సామాగ్రి, సబ్బులు వంటి వస్తువులు తయారు చేస్తున్నట్టు చెప్పారు. వీరికి బ్రాండ్ మార్కెటింగ్లో శిక్షణ ఇస్తే మరింత ముందుకు వెళ్తారని పేర్కొన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఉన్న స్వయం సహాయక సంఘాల సమగ్ర సమాచారాన్ని యాప్లో నమోదు చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో ముప్పై వేల మంది మహిళా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడం, ఇప్పటికే వ్యాపారాలు చేస్తున్న పదివేల మందికి శిక్షణ ఇచ్చి ఉత్తమ వ్యాపారవేత్తలుగా మార్చడం, ఇరవై వేల మంది మహిళలను కొత్త వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చేయాలని MEPMA director Tej Bharat S M E forum ప్రతినిధులను కోరారు. ఇప్పటి వరకు రాజధాని అమరావతి సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.